పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. శ్రీవారి లడ్డు టీటీడీ సంచలన మార్పులు. కల్తీ అనే మాట రాకుండా పక్కా చర్యలు. లడ్డూ తయారీకి సరికొత్త మార్గదర్శకాలు. నెయ్యి సేకరణలో విప్లవాత్మకమైన మార్పులు. పదిహేను వందల కిలోమీటర్ల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్లకు తగ్గిన రవాణా పరిధి. నాణ్యతా పరీక్షలో నో కాంప్రమైజ్. కలియుగ ప్రత్యక్ష దైవం వైకుంఠనాథుడు శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం నాణ్యత విషయంలో టీటీడీ సరికొత్త శకానికి నాంది పలికింది. గత కొంతకాలంగా లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యి నాణ్యతపై జరుగుతున్న రచ్చకు చరమగీతం పాడాలని నిర్ణయించింది. ఇందుకోసం పాలక మండలి విప్లవాత్మకమైన నిర్ణయాలు అమల్లోకి తెచ్చింది. భక్తుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రసాదంలోని రుచిని, పవిత్రతను కాపాడడమే ధ్యేయంగా ఈ అడుగులు వేస్తుంది. గతంలో నెయ్యిని సేకరించేటప్పుడు దూరం విషయంలో పెద్దగా నిబంధనలుండేవి కావు. కానీ సుదూర ప్రాంతాల నుంచి నెయ్యి ట్యాంకర్లు తిరుమలకు చేరుకోవడానికి పట్టే సమయం, మార్గమధ్యంలో ఉండే ఉష్ణోగ్రతలు నెయ్యి సహజత్వాన్ని దెబ్బతీస్తున్నాయని టీటీడీ గుర్తించింది. దీన్ని అరికట్టేందుకు గతంలో ఉన్న పదిహేను వందల కిలోమీటర్ల రవాణా పరిధిని ఎనిమిది వందల కిలోమీటర్లకు కుదించింది. అంటే తిరుమలకు దగ్గరగా ఉండే రాష్ట్రాలు, ప్రాంతాల నుంచే నెయ్యి సేకరించడం ద్వారా తాజా నెయ్యిని ప్రసాదం తయారీకి ఉపయోగించే అవకాశం కలుగుతుంది. నెయ్యి సేకరణలో అత్యంత వివాదాస్పదమైన అంశం మార్గమధ్యంలో కల్తీ జరగడం. దీన్ని అడ్డుకోవడానికి టీటీడీ అత్యాధునిక సాంకేతికతను ఆశ్రయించింది. ఇకపై నెయ్యి మోసుకొచ్చే ప్రతి ట్యాంకర్కు తప్పనిసరిగా జీపీఎస్ లాక్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఈ లాక్ కేవలం తిరుమలలో టీటీడీ అధికారుల సమక్షంలో మాత్రమే డిజిటల్ పద్ధతిలో తెరుచుకుంటుంది. దీనివల్ల మధ్యలో ఎవరైనా ట్యాంకర్ మూత తీయాలని ప్రయత్నిస్తే వెంటనే అలర్ట్ వెళ్తుంది. ఇది కల్తీ మాఫియాకు చెక్ పెట్టే దిశగా చేసిన అతిపెద్ద అడుగు. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నందిని నెయ్యిని టీటీడీ పక్కన పెట్టిందన్న వార్తల్లో నిజం లేదని బోర్డు స్పష్టం చేసింది. గణాంకాల ప్రకారం ప్రస్తుతం టీటీడీకి అవసరమైన నెయ్యిలో అరవై రెండు శాతం వాటా నందిని డైరీదే. మొత్తం ఏడు టెండర్లలో నందిని నాలుగు టెండర్లను దక్కించుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య నిర్వహించిన ఏడు టెండర్లో నాలుగు టెండర్లను నందిని డైరీయే దక్కించుకుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కాలంలో నందిని డైరీకి ఒక్క టెండర్ కూడా దక్కలేదు. కానీ ఇప్పుడు ఆ సంస్థకే సింహభాగం కేటాయించారు. నందిని కేవలం పది లక్షల కేజీల నెయ్యిని మాత్రమే సరఫరా చేయగలమని చెప్పడంతో మిగిలిన అవసరాల కోసం ఇతర ప్రముఖ డైరీలకు అవకాశం కల్పించారు. భక్తుల రద్దీ దృష్ట్యా లడ్డూల తయారీకి అంతరాయం కలగకుండా ఉండేందుకు మిగిలిన టెండర్లను ఇతర కంపెనీలకు కేటాయించాల్సి వచ్చిందని టీటీడీ వివరించింది. లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యిని పరీక్షించేందుకు టీటీడీ ఇప్పుడు కఠినమైన నిబంధనలు అమలు చేస్తుంది. నెయ్యి తయారీ సంస్థల నాణ్యతా ప్రమాణాలను ముందుగానే అంచనా వేసేలా ఎంఆర్ఎల్ స్కోర్ బోర్డు విధానాన్ని తెచ్చారు. మిల్క్ ఫ్యాట్ ప్యూరిటీని పరీక్షించేందుకు I S O one seven six seven eight east two thousand nineteen ప్రమాణాలను పాటిస్తున్నారు. ఆహార భద్రతా ప్రమాణాల ప్రకారం ప్రతి చుక్క నెయ్యిని పరీక్షించిన తర్వాతే లడ్డూ పోర్టులోకి అనుమతిస్తున్నారు. ఏ చిన్న అనుమానం వచ్చినా ట్యాంకర్లను వెనక్కి పంపేలా అధికారులకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. పాల ధరలు గత పదేళ్లలో నూట నలభై ఏడు శాతం పెరిగిన నేపథ్యంలో సహజంగానే నెయ్యి ధరలు కూడా పెరిగాయని టీటీడీ తెలిపింది. రెండు వేల పదహారులో కేజీ నెయ్యి రెండు వందల డెబ్బై ఎనిమిది ఉండగా ప్రస్తుత మార్కెట్ ధరల ప్రకారం అది ఆరు వందల యాభై ఎనిమిదికి చేరింది. దీని వెనక ఎలాంటి కమిషన్లు లేవని National Dairy Development Board N D D B నిపుణులు సూచించిన ధరలకే పారదర్శక టెండర్లు నిర్వహించామని బోర్డు స్పష్టం చేసింది.
శ్రీవారి లడ్డూ ప్రసాదం కేవలం భౌతికమైన పదార్థం కాదని, అది కోట్లాది మంది భావోద్వేగమని గుర్తించిన టీటీడీ బోర్డు రాజకీయ ఆరోపణలు పక్కన పెట్టి భక్తుల విశ్వాసాన్ని కాపాడడమే లక్ష్యంగా పనిచేయాలని భక్తులు కోరుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.